నేను డాక్టర్ రవీంద్రనాథ్ సూరి, నిజామాబాద్ నుంచి నేను వచ్చాను. నేను ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్లో పనిచేస్తుంటాను. మేము ఈ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్, ఇందూర్ క్యాన్సర్ hospital సంయుక్తంగా మన నిజామాబాద్ జిల్లా లోపల క్యాన్సర్కు సంబంధించినటువంటి స్క్రీనింగ్ చేస్తుంటాం. ఎందుకంటే మన మహిళా లోకం లోపల చాలామందికి ఈ గర్భసంచి క్యాన్సరు, తర్వాత రొమ్ము క్యాన్సర్లు వస్తుంటాయి. అది వాళ్ళు సిగ్గుపడి చెప్పుకోలేక దాన్ని అది మించిపోయే వరకు వాళ్ళు దాన్ని ఎవరికి చెప్పుకోరు. అది నాలుగో స్టేజ్కి, మూడో స్టేజ్కి వచ్చిన తర్వాత దాన్ని తీ మా దగ్గరికి వస్తారు. దాంట్లోపల చాలా తక్కువ మందినే మేము కాపాడగలుగుతాం. ఎందుకంటే ఈ క్యాన్సర్ అనేది ప్రారంభ దశల్లో ఉన్నట్టయితే దీన్ని మనం పూర్తిగా కంట్రోల్ చేయటానికి, పూర్తిగా నయం చేయటానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ స్టేజ్లో వస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ దానికి మనం చికిత్స జరపచ్చు. రెండో స్టేజ్లో వచ్చినట్టయితే కొంత ఎయిటీ పర్సెంట్ వరకు, ఎనభై శాతం మంది వరకు మనం కాపాడవచ్చు. కానీ మూడు నాలుగో స్టేజ్లో ఉన్నప్పుడు వాటిని పూర్తిగా తగ్గించడం అనేది కష్టమవుతుంది. దానికోసమే క్యాన్సర్ రావటానికి ముందున్నటువంటి దశల్లో కూడా క్యాన్సర్ని కనుక్కోవచ్చు. గర్భసంచికి సంబంధించిన పరీక్షలు, తర్వాత రొమ్ముకు సంబంధించిన మ్యామోగ్రాము చేయటం ద్వారా మనం దాన్ని కాపా కనుక్కొని కాపాడవచ్చు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా, తర్వాత కొన్ని సందర్భాల లోపల దేశవ్యాప్తంగా కూడా చేస్తున్నాము. ఈ మధ్యనే మేము మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారి మహా ఘనత వహించిన ద్రౌపది ముర్ము గారి ప్రాంతంలో కూడా, వారి సొంత ప్రాంతంలో, సొంత ఊరిలో కూడా మేము టెస్టులు చేసాం పదిహేను రోజులు. దాంట్లోపల కొంతమందికి వచ్చినటువంటి క్యాన్సర్ని అక్కడ ఉండేటువంటి హాస్పిటల్స్కి పంపించి వారి ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నాలు చేశాం. దాన్ని ఉపయోగించుకోవాలని ప్రజలందరూ ఈ బాన్సువాడ ఏరియా లోపల మేము ఒక వారం రోజులు చేయబోతున్నాము. కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకొని కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
Thanks.
సంచికి సంబంధించిన క్యాన్సర్లు కనుక్కోవటానికి ప్యాప్స్మియర్ అని చెప్పేసి టెస్ట్ చేస్తాము. అది ఇక్కడ మేము చేస్తున్నాము. తర్వాత రొమ్ము లోపల క్యాన్సర్ ఉన్నట్టయితే దాన్ని ముందు ముందుగానే మొదటి దశ లోపల కనుక్కోవటానికి చేసే మ్యామోగ్రామ్ అనే టెస్ట్ కూడా చేస్తాము. తర్వాత మగవాళ్ళలో ఈ స్మోకర్స్ లోపల అంటే పొగ తాగే వాళ్లకు మన దాన్ని కనుక్కోవటానికి ఎక్స్రేలు కూడా చేస్తాం. వీటి మూడు మూడింటి ద్వారా చాలామందిని మనం కాపాడుకునే ఈ టెస్ట్ మనం బయట చేయించుకోవాల్సి వస్తే అది ఎనిమిది నుంచి పదివేల వరకు ఖర్చు వస్తుంది.
ఈరోజు లయన్స్ క్లబ్
ఎక్స్రేలు దాదాపు వెయ్యి రూపాయల వరకు అవుతుంది. మ్యామోగ్రాము దానికి ఏంటంటే ఐదు వేల దాకా వస్తుంది. ప్యాప్స్మియర్ కూడా మూడు వేల నుంచి నాలుగు వేల వరకు వస్తుంది. కాబట్టి కూడా సిటీ లోపల, నిజామాబాద్ లోపల, హైదరాబాద్లో మాత్రమే అవైలబుల్ ఉంటాయి. దానికోసం ఏంటంటే మేము ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి వాటిని మా మొబైల్ వ్యాన్ లోపల మేము తీసుకువచ్చాము. దీనికి మాకు ఇక్కడ ఉన్నటువంటి లయన్స్ క్లబ్ వారు సహకరిస్తున్నారు. వారు మాకు మాకు ఇక్కడ ఉండ దాని ఇక్కడ ఏర్పాటు చేయటం లోపల అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేశారు. వాళ్ళకి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారు ఉచితంగా వారు అనేకమైనటువంటి పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. సుమారు కోటి రూపాయల వ్యయంతో ఒక బస్సుని ఏర్పాటు చేసుకొని దాంట్లో పదిహేను మంది వైద్యులు కానీ మరి సిబ్బంది కానీ మరి వాళ్ళందరూ కలిసి మరి అనేక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్యాన్సర్ని అవగాహన కల్పించడంతో పాటు క్యాన్సర్ ఉన్నటువంటి వ్యక్తులు మనకు చాలా సెకండ్ స్టేజ్లో అసలు తెలవట్లేదు.
సిబ్బంది
ఒక్కోసారి ఫోర్త్ స్టేజ్ దాకా కూడా వాళ్ళకు ఇబ్బంది అయ్యి ప్రాణానికి ఇబ్బంది అయ్యే పరిస్థితిని గమనించినటువంటి ఫౌండేషన్ వారు మరి దీన్ని నిర్మూలించాలి, అందరి ప్రాణాలు కాపాడాలి. మరి దీన్ని తొందరగా మనము నిర్ధారించినట్టయితే మరి పరీక్షలు చేసుకొని మరి వారికి వైద్యం ఈజీగా ఉంటుంది.
ఐడెంటి
ఆ వైద్యం మూలంగా వారి ప్రాణంతో కూడా మరి బయటపడతారు. ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో బీడీ చేసేటువంటి బీడీ కార్మికులకు కానీ ఇది చాలా మటుకు ఎక్కువ సోకే అవకాశం ఉంది. దాన్ని నిర్మూలించడానికి కొరకు ప్రత్యేకంగా మరి ఈ ఫౌండేషన్ వారు చేస్తున్నటువంటిది చాలా వారికి ధన్యవాదాలు.
సేవ.
గ్రేస్ ఫౌండేషన్ వారికి ఎప్పుడు కృతజ్ఞత ఉంటాం. మరి ఇది అందుబాటులోకి వస్తుందని చెప్పేసి ఇక్కడ పలానా జాగాలో ఉన్నదని తెలుసుకొని మేము కూడా లయన్స్ క్లబ్ తరఫున మరి దీన్ని బాన్సువాడలో పెట్టిద్దామనే ఒక ఆలోచనతో లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా మరి దాన్ని నేను మరి వారికి రిక్వెస్ట్ చేస్తే మరి బాన్సువాడకు ఇస్తాం టైం అని చెప్పేసి ఈరోజు బాన్సువాడకు ఇవ్వడం జరిగింది. మరి బాన్సువాడ పట్టణంలో కానీ వివిధ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోగులు మరి దీనివల్ల పరీక్షలు చేసుకొని నిర్ధారించుకున్నట్టయితే మరి అనేకమైన ఉపయోగాలు ఉన్నాయి. మరి వారి ప్రాణానికి ఇబ్బంది లేకున్నటువంటి పరిస్థితిని ఈరోజు ఈ పరీక్షల ద్వారా తెలుస్తూ ఉంది. మరి దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము గత మూడు రోజులుగా కోరుతా ఉన్నాం. మరి ఇప్పటికి చాలామంది మరి పరీక్షలు చేసుకో ఉన్నారు, చేసుకుంటా.